నమస్కారం గురువుగారు.
స్వామి శరణం, షట్సస్వామి శరణమయ్యప్ప.
మనం ఎక్కడికైనా వెళ్తే ఏ విషయానికి కానివ్వండి, ముఖ్యంగా జాబ్స్, ముఖ్యంగా ఆడపిల్లలైతే పెళ్లి చూపులు సెలెక్ట్ అవ్వాలి, తొలి మళ్ళీ అంటూ ఉంటారు. ఒకటి తప్పితే రెండోదన్నా సక్సెస్ అవ్వాలి అని. అలా వెంటనే సక్సెస్ అవ్వాలి, జాబ్స్ వెళ్ళంగానే వెంటనే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వాలి అంటే ఏమైనా రెమెడీస్ ఉంటాయా చెప్పండి.
మనం ఏదైనా కూడా ఇప్పుడు కూడా కేరళ పద్ధతిలో తంత్ర విధంలో మనం అన్ని చెప్పుకుంటూ వస్తున్నాం.
అవును.
మనం టీవీలో కూడా మనము ప్రోగ్రామ్స్ కూడా తంత్ర పద్ధతిలో, కేరళ తంత్ర పద్ధతిలో మనం వస్తున్నాం. సరే, ఎన్నో రెమెడీస్ ఉంటాయి. ఒక ఒక ప్రాబ్లంకి వందల రకాల రెమెడీస్ ఉంటాయి. ఏం చేస్తే బాగుంటుంది అని అన్ని రకాలుగా ఉంటుంటే అలా మనం ఒకటి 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 చెప్పుకుంటూ వస్తున్నాం కూడా. మనకు ఈ రెమెడీ ఏదైతే మీరు అన్నారు కదా, మన సక్సెస్ అంటే ఎదుటి వాళ్ళకి నచ్చే విధంగా పోయిన ఇంటర్వ్యూస్ కావచ్చు, తర్వాత పెళ్లి చూపులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా మొదటిసారి చూడడంలోనే సక్సెస్గా ఆకర్షణ పరంగా నచ్చే పరంగా అయిపోవాలన్నమాట.
అవును, సక్సెస్ కావాలి,
అప్పుడు ఏంటంటే జాబ్ మనకు జాబ్ ఇవ్వాలన్నా కూడా నచ్చి మీరు ఆడ సక్సెస్ అయితేనే జాబ్ వచ్చేసినట్ట.
అవును అవును.
పెళ్ళి కూడా అంతే కదా, మగవారు కానీ పెళ్లి కొడుకు కానీ పెళ్లి పిల్ల కానీ ఎవరైనా కూడా ఒకరికొకరు నచ్చితే సక్సెస్ అయిపోయినట్టు మ్యారేజ్కి సంబంధించి ముందుకు వెళ్ళి. అట్లా ఏదైనా ఫ్రెండ్ సర్కిల్ ఏది కూడా ఎదుటి వాళ్ళు అక్కడ ఆకర్షణ పరంగా కనపడి మన నిండుగా ఉండి అప్పుడు మనకు సక్సెస్ పరంగా నచ్చేస్తాం అనమాట.
ఓకే.
అలాంటి చిన్న రెమెడీ చెప్తాను. మనం ఎక్కడ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా సరే, ఏదైనా పెళ్లి చూపులకైనా కూడా ఏదైనా కూడా మొదటి పరిచయంగా సక్సెస్ ఉండేటట్టుగా కొన్ని రెమెడీస్ ఉంటే చేస్తున్నాం.
పెళ్లి చూపులు.
నేను ఎన్నో దీనికి రకాల ఎన్నో రెమెడీస్ చెప్పాను, కాకపోతే అందులో ఇంక ఇది కూడా చెప్తాను. మనము ఎక్కడ ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు మార్నింగ్ మనము దేవుడి దగ్గర రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్ ఒరిజినల్గా మంచిది తీసుకోవాలి. తీసుకొని ఆడ మనము ఇష్టదేవత దగ్గర కులదేవత ఏదైనా కూడా ఆడ పెట్టి మన దీపారాధన చేసి డైలీ చేసి దీప పూజ ద్వారా ఆడ పెట్టేసేయాలి. పెట్టేసి మనము ఇంటికి అంత రెడీ అయిపోయి మనం వస్తున్నప్పుడు అది కొంచెం అరిచేతిలో పోసుకోవాలి, కుడి చేతిలో పోసుకోవాలి, ఎడమ చేతిలో కూడా కుడి చేతిలో పోసుకొని మీ ఇష్ట దేవతను ఒక 11 టైమ్స్ అనుకొని మనము మొహం ఇలా తూడు చేసుకోవాలి. రోజు వాటర్తో మొహం తూడు చేసుకొని మళ్ళీ అలంకరించేసుకొని మనం వెళ్ళడం. ఇక ఫస్ట్ అక్కడ ఏంటంటే మనం మన దేవుడి దగ్గర పెట్టడం, ఆయన వైబ్రేషన్స్ అందులో వెళ్ళిపోతారు. మనకి ఏదైతే అనుకో మనసంగా
ఓకే. ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి ఆ తర్వాత కుడి చేతిలో వేసుకొని ముఖానికి పెట్టుకొని ఆ తర్వాత వెళ్ళాలి.
పెట్టుకున్నాం అన్న మనం అక్కడ పెట్టేటప్పుడు మనం ఏదైతే సంకల్పించుకుంటున్నామో, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నేను సక్సెస్గా ఉండాలి అని ఆడ స్వామివారి దగ్గర పెట్టేసి మీ కార్యక్రమాలు చూసుకొని 5-10 మినిట్స్ తర్వాత వచ్చేసి ఎప్పుడైనా అంటే 5-10 మినిట్స్ అయినా కావాలి, తక్కువ తక్కువ 10 మినిట్స్ అయినా కావాలి.
ఓకే.
దాని తర్వాత ఎంత టైం అయినా పర్లేదు. అది కొంచెం మనము అరచేతిలో పోసుకొని, మన కుడి అరచేతిలో పోసుకొని మీ మన మళ్ళీ స్వామివారు కానీ అమ్మవారు కానీ ఎవరైనా కూడా మీకు ఒకవేళ ఏదైనా బీజాక్షరం ఏదైనా మంత్రోపదేశం ఉంటే అది అనుకోవచ్చు, లేదంటే భగవంతుడి పేర్లతో మీరు ఇంట్లో అనుకొని మొహానికి మనం అప్లై చేసేసుకొని మళ్ళీ దండం పెట్టుకొని అది మళ్ళీ తుడవకూడదు. అంటే జస్ట్ మళ్ళీ ఖర్చు కానీ అలా పెట్టకుండా అలానే ఆరిపోవాలి మొహం. ఆరిపోయి మళ్ళీ అలంకరించేసుకొని మీరు బయటికి వచ్చేసి
ఓకే.
పెళ్లి చూపులైనా సరే, ప్లస్ ఇంటర్వ్యూస్ అయినా సరే, ఇది కూడా ఇలా చేయడం వల్ల సరే పెళ్లి చూపులు అంటే మనకి సక్సెస్ కావాలి, నచ్చాలనండి. ఇంటర్వ్యూస్ కాబట్టి జాబు నచ్చి రావాలని, ఎవరు జాబ్ అయినా నచ్చి ఇవ్వడమే అలా.
ఓకే.
అలా ఏదైనా కూడా ఫస్ట్ ఆకర్షణ పరంగా ఉండడం వల్ల మనకి ఏదంటే ఆ మొహంలో ఒక రకమైన ఆకర్షణ, అమ్మవారి అనుగ్రహం ఉంటుంది కాబట్టి ఆ సక్సెస్ అనేది అటు జరిగిపోతుంది అనమాట. అలా బాగుంటుంది.
ఓకే, చాలా చక్కగా వివరించారు గురువు గారు.